లక్ష్మీ అనుగ్రహంలో ఈరోజు అనేకమైనటువంటి సమాధానాలు ఈ శరీరానికి కావాలి. కంటికి ఇంపైనటువంటి విషయములే చూడగలగాలి, చెవికి చాలా మంచిదైనటువంటి విషయములే వినపడాలి, నోటికి హితమైనటువంటి ఆహారమే కావాలి, శరీరమునకు సుగంధభరితమైనటువంటి వాసనలే ఆపాదించబడాలి, ఈ ముక్కుకి కూడా మంచి వాసనలే కల తగలాలి. ఏమండి, చూపరులకు ఎవరైనా ఎదురు చూస్తుంటే వాళ్ళకి మనం చాలా హుందాగా, గొప్పగా, యోగ్యంగా పదే పదే చూసేటట్టుగా మన వ్యవహారం ఉండాలి. ఇవన్నీ కలగాలంటే లక్ష్మీ అనుగ్రహం కావాలి. ఏమండి, మరి ఈ లక్ష్మీ అనుగ్రహం కావాలంటే ఏం చెయ్యాలి అంటే వీళ్ళ నడవడికలో మార్పు కావాలండి. ఏమిటి నడవడికలో మార్పు అంటే ఏమిటి అంటే మీకు తెలిసిన విషయమే నేను చెబుతున్నాను. ఈవేళ చాలామంది చూస్తున్నాను నేను, చిరిగిన ప్యాంట్లు వేసుకు తిరుగుతున్నారండి. చిరిగిపోయి ఉంటుంది, ఏదో కాళ్ళ దగ్గర, పిక్కల దగ్గర, తొడల దగ్గర చింపేసుకుని అలా వేళ్లాడుతున్న చిరిగిపోయిన ఆ ప్యాంట్లతోటి ఏమిటో గతి లేనట్టుగా కోటీశ్వరులు కూడా ఆ ప్యాంట్లు వేసుకు తిరగడం చిరిగిపోయినవి. ఇది ఏమిటయా ఇంత కోటీశ్వరులు కూడా ఇది వరకు చాలా సిగ్గుతో సగం చచ్చిపోయి మూడొంతులు చచ్చిపోయి ఏమిట్రా దేవుడా ఇలా చిరిగిపోయిందని తిరిగేవారు. ఈవేళ ప్రత్యేకించి చిరిగిన బట్టలే కట్టుకుంటున్నారు వాళ్ళు, చిరిగినవే కొంటున్నారు. కట్టుకోవడం అనేది విడిచిపెట్టేయండి, వాడు చిరిగింది ఏమవుతాడు, వీడు అదే కట్టుకుంటున్నాడు, వీడు కొని. ఇలా చిరిగిన బట్టలు కట్టారనుకోండి తాత్కాలికంగా బాగుండొచ్చు, ఈ బాగు వంద శాతం ఉండేది అరవైకి పడిపోవచ్చు. అంటే మీకు లెక్కల్లో చూపించాను నేను, అంకెల్లో చూపించాను. నూటికి నూరు శాతము రావలసినటువంటి రిజల్ట్ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే రావ రావచ్చు. వందకి వంద శాతము రావాల్సినటువంటి మార్కులు అరవై మార్కులే వచ్చేటటువంటి అవకాశము. అంటే అక్కడ మనకు రావలసినటువంటి వైబ్రేషన్స్ అందవండి. ఇంకోటి, ఇంట్లో తమ్ముడిదే కదా అని అన్న, అక్కదే అని చెల్లి, ఇలా ఒకరి బట్టలు ఒకళ్ళు కట్టుకుంటూ ఉంటారు చాలామంది. నేను అది కూడా గమనించాను. ఇది కూడా చాలా ప్రమాదం అండి. ఒకరి వస్త్రములు, ఇది ఇంకా ఇంకోటి ఇంకోటి చెప్తాను నేను, మీరు గమనించాలి. ఇక్కడ ఎవరో పక్క వాళ్ళవి కూడా వీళ్ళు బట్టలు కట్టుకునేటువంటి పరిస్థితి, చాలా ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటారండి ఇలాంటి వాళ్ళు. చిరిగిన వస్త్రములు కట్టడము, చిరిగిన బట్టలు వేసుకోవడం, ఎవరి బట్టలో వీళ్ళు కట్టుకోవడం, వాడికి పొట్టయిపోయిందని వీడికి ఇస్తాడండి.
వాడికి పొడవైపోయిందని వీడికి ఇస్తాడు. ఎవ్వరి బట్టలు మీరు యాక్సెప్ట్ చేయకండి. మీకై మీరు కొనుక్కున్నవి మీరు కట్టుకోండి. దానివల్ల లక్ష్మీ అనుగ్రహం చక్కగా చెప్పాను కదా, తుష్టికామ పుష్టికామ యశఃకామ, ఏమేమి కోరికలు కావాలో అవన్నీ ఇచ్చేస్తుంది లక్ష్మి. మీకెందుకు వాళ్ళది వీళ్ళది మనం అంటించుకోవడం ఎందుకండి? సాధన చెయ్యండి. లక్ష్మీ అనుగ్రహం కోసం ఎవ్వరూ కూడా ఇలాంటి పనులు చెయ్యవద్దు. చేస్తే అనుగ్రహం పోతుందండి, లక్ష్మీ ఆగ్రహం కలుగుతుంది. అలా కలగకుండా ఉండడం కోసం మన కుటుంబాలన్నీ కూడా పాటుపడతాయని చెబుతూ, ప్రధానంగా కాలం అనుకూలంలో, శుభ సమయంలో, వార విశేషంలో, ద్వాదశ రాశి దినఫలములలో, మంత్రబలంలో, లక్ష్మీ అనుగ్రహంలో ఈరోజు మిమ్మల్ని కలుసుకున్నందుకు చాలా సంతోషంతో అనేకమైనటువంటి శుభ ఫలితములు శ్రీ లక్ష్మీనారసింహస్వామి మనకు అందజేయాలని, అనుగ్రహించాలని కోరుకుంటూ శుభం.